ఆదివరాహ క్షేత్రంలో అంగరంగ వైభవంగా జరిగేటువంటి బ్రహ్మోత్సవాల్లో జరుగుతున్నటువంటి బ్రహ్మోత్సవాలలో ఐదవ రోజు మలయప్ప మోహిని అవతారాన్ని స్వీకరించి తిరుమాడ వీధులలో ఉండే భక్తుల్ని మాత్రం కాక అశేష భక్త జనావళిని శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్ ద్వారా వీక్షిస్తే వీక్షిస్తున్నటువంటి భక్తజనాల్ని అనుగ్రహిస్తూ ఉన్నాడు. భగవంతుడు అని చెప్పినప్పుడు భగవాన్ ఎప్పుడైతే మనం ఈ శబ్దాన్ని వింటామో జ్ఞానశక్తి బల ఐశ్వర్య వీర్య తేజాంసి అశేషత భగవచ్చబ్దవాచ్యాని వినాహేయేర్ గుణాదిభిహి అని చెప్పిన రీతిగా షడ్గుణ సంపన్నుడు భగవంతుడు. ఈనాడు లక్ష్మీధరం కిమపి వస్తు మమావిరస్తు అంటే భగవంతుడు ఉన్నాడంటే లక్ష్మి కేవలం శంఖచక్రాన్ని ధరిస్తే భగవంతుడు కాదండి. లక్ష్మీధరం కిమపి వస్తు మమావిరస్తు అన్నారు కూరేశుల వారు వై వైకుంఠస్థవంలో. అంటే భగవంతుని యొక్క వక్షస్థలంలో మహాలక్ష్మి వేంచేసి ఉంటేనే అతడు భగవంతుడు అని చెప్పారు. అందువల్ల మహాలక్ష్మియే మహాలక్ష్మి లేకపోతే భగవంతునికి ఉనికి లేదు అని మనకు సంప్రదాయం చెప్తూ ఉంటుంది. ఈనాడు మలయప్ప స్వామి అద్భుతంగా మోహిని అవతారాన్ని స్వీకరించి చక్కటి పట్టు చీరను ధరించి ఆ కిరీటం పైన రత్న ఖచ్చితమైనటువంటి ఆ కిరీటం పైన ఆ సూర్య సావేరి సూర్యచంద్ర సావేరినంతా కూడా అలంకరించుకుంటూ అలాగే చక్కగా ఆ వజ్రపు ఆ ముక్కు పుడక ఏదైతే ఉందో చక్కగా ధరిస్తూ ఆ భక్తుల నడుమ భగవంతుడు ఆ గజరాజులు అలా ముందుకు వెళ్తూ ఉండగా ఆ గజేంద్రుణ్ణి రక్షించినటువంటి వైనాన్ని ఒక్కసారి స్మరించుకుంటూ ఆ గజములు కూడా భగవంతుడికి అక్కడ సేవ చేస్తూ ఉన్నాయి. ఇలా ఆ శంఖచక్ర స్థానాల్లో ఉండేటువంటి రెండు వికసించిన పద్మాలంతా కూడా అక్కడ అలంకరిస్తూ ఉంటారు. ఆ దంతపు పల్లకి అంతా కూడా హృద్యమైనటువంటి చిలుకలతో అలంకరించి, అంటే ఆ చిలుకలను మనం చూస్తూ ఉంటే మన హృదయం కూడా ఎంతో అక్కడ రమణీయంగా మారిపోతుందట. ఆ ప్రకారంగా ఈనాడు మలయప్ప స్వామి ఆ జగన్మోహినిగా మనకు దర్శన భాగ్యాన్ని కలిగిస్తూ ఉన్నాడు. ఆ స్వామివారి యొక్క మోహిని అలంకారాన్ని మనం చూస్తూ ఉంటే, దర్శించుస్తూ ఉంటే ఆ వరద భంగిమలో ఉండేటువంటి ఆ స్వామివారి యొక్క కుడి చేయి మోహిని అలంకారంలో అభయహస్తంగా మారిపోతుంది. మనోహరమైనటువంటి రూపంలో స్వామివారు భక్తుల్ని కనువిందు చేస్తూ ఉన్నారు. విశేషంగా ప్రతిరోజు కూడా వివిధ వాహనాల్లో ఊరేగేటువంటి దేవదేవుడు వాహన మండపం నుండి అలా బయలుదేరుతాడు. కానీ ఈ mohini avataram ఐదవ రోజు ఉదయం మాత్రము రంగనాయకుల మండపం నుండి, ఆ దేవాలయం నుండి భగవంతుడు వేంచేస్తాడు. బ్రహ్మరథం అలా వెళ్తూ ఉంటే బ్రహ్మదేవుడు తన యొక్క సర్వాంతర్యామైనటువంటి ఆ భగవంతుడికి బ్రహ్మోత్సవాలను జరిపిస్తున్నాడు, ఉత్సవాలను జరిపిస్తున్నాడు. కనుక ఆ ప్రకారంగా తిరుమల క్షేత్రంలో మాత్రమే మనం ఈ బ్రహ్మరథాన్ని చూడవచ్చు, మిగతా చోట మనం చూడలేము. భక్తులందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో అక్కడ కోలాటాలు, అంజలి పరమాముద్ర సాహి క్షిప్ర క్షిప్రం దేవప్రసాదిని అన్న రీతిగా ఆ భక్తులు మన యొక్క జన్మ ధన్యమైనదని శ్రవణం, కీర్తనం, విష్ణోః స్మరణం, పాదసేవనం, అర్చనం, వందనం, దాస్యం, సఖ్యం, ఆత్మనివేదనం ఇది పుంసార్పిత విష్ణోః భక్తిశ్చే నవలక్షణ అన్న రీతిగా ఆ భక్తులందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో తమ యొక్క ఆ జీవితం అనేది సఫలమైనది అని వాళ్ళంతా భావిస్తూ ఉన్నారు. mohini avataram స్వీకరించినటువంటి ఆ స్వామివారు ఆనాడు ఈ అమృతం ఎప్పుడైతే ఉత్పన్నమైనదో, అమృతం ఎప్పుడైతే అక్కడ ఆవిర్భవమైనదో ఆ సమయంలో అందరూ కూడా అంటే మిక్కిలి బల సంపన్నులైనటువంటి ఆ అసురులు, రాక్షసులు ఆ ధన్వంతరి చేత తీసుకుని రాబడినటువంటి అమృత కలశాన్ని వాళ్ళందరూ కూడా అపహరించేశారు. ఆ సమయంలో అందరూ పరస్పరం కొట్లాడుకుంటున్నారు. కానీ రాక్షసులలో కూడా కొంతమంది మంచి వాళ్ళు ఉంటారు. అందువల్లే గోదాదేవి కూడా ఈనాడు విశేషంగా ధన్వి నవ్యపురం అనేటువంటి శ్రీవిల్లిపుత్తూరు నుండి తీసుకురాబడినటువంటి మాలలను కూడా ధరిస్తారు. ఈ mohini avataram స్వామిని మనం దర్శించుకుంటూ తరిద్దాం.